Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఈరోజు నా వరలక్ష్మి వ్రతం బ్లాగ్ని మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నానండి. అలాగే ఈరోజు వరలక్ష్మి వ్రతంలో ఇక్కడ నేను వరలక్ష్మి వ్రతం పూజా ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాను, అలాగే నేను నైవేద్యాలు ఎలా తయారు చేసుకున్నాను, కలశ స్థాపన ఎలా చేశాను, కలశంలో అసలు నేను ఏం వేశాను, కలశంలో అసలు ఏం వేయాలి మనం కలశ స్థాపన చేసే ముందు, అలాగే చివరి దాకా కూడా మీరు మొదటి నుంచి చివరి దాకా తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ని మీ అందరూ చూడండి. మీకు నా వీడియోస్ బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నట్టయితే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు అసలు మర్చిపోకండి. ఇక నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చూసేద్దాం. ఈ వ్లాగ్లో ఫస్ట్ నా పూజా ప్రిపరేషన్స్, అలాగే తర్వాత నైవేద్యాలు తయారు చేయడం, కలశ స్థాపన అన్ని వరుసగా చూద్దాం పదండి. ఇక వీడియో చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, రేపు వరలక్ష్మి వ్రతంకి 9 రకాల నైవేద్యాలు తయారు చేయడం కోసం నేను ఇక్కడ స్టవ్ నీట్గా ఈ విధంగా చూసారు కదండి, చక్కగా రెడీగా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ చూసారు కదా, నేను తలస్నానం చేశానండి. అంటే రేపు వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలాగా స్నానం చేస్తాం తలస్నానం, అలాగే ఇప్పుడు తలస్నానం చేసి ఇక్కడ పూజ సంబంధించిన పనులన్నీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ శనగలు చక్కగా కడిగి పసుపు వేసి నానబెట్టానండి. చూసారు కదండి, ఎందుకంటే మనం నైవేద్యంలో వాయన తాంబూలం అమ్మవారికి ఇస్తాం కాబట్టి, పెద్ద ముత్తైదువ మనకి అమ్మవారు కాబట్టి వాయన తాంబూలంలోకి నైవేద్యాల తర్వాత మనం తాంబూలం పెడతాం కదా వాయనం, సో శనగలు అందుకోసం అనమాట. ఇక పూజా మందిరం అలంకరణకు వచ్చేసరికి ఇవన్నీ కూడా చక్కగా నేను తలస్నానం చేసి అప్పుడు చేసుకున్నానండి. ఇక్కడ చక్కగా చిన్న వెండి ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే కొత్త ఆభరణాలు పెట్టుకున్నానండి. ఆ విధంగా చూసారు కదా. అలాగే ఆ పక్కన గంట, అలాగే హారతి చూసారు కదండి. ఇవన్నీ కూడా నేను పూజా సామాగ్రి ఎలా అంటే ఏ విధంగా అరేంజ్ చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక ట్రేలో గాజులు, ఆకుపచ్చ గాజులు, ఎరుపు గాజులు, అలాగే గంధం, కర్పూరం బిళ్ళలు, కొత్త తిలకం సీసాలు, తర్వాత పువ్వులు, అలాగే అక్కడ ఒక్కలు ఉన్నాయి, మీరు చూసారు కదండి, ఒక్కపొడి ప్యాకెట్లు ఉన్నాయి. నెక్స్ట్ తమలపాకులు, ఒక అగ్గిపెట్టె చూసారు కదండి. మొత్తం వన్ బై వన్ మీకు అన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనకి అమ్మవారిని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక కొబ్బరికాయకి, చక్కటి కొబ్బరికాయకి పసుపు పోసి ఈ విధంగా బొట్టు పెట్టానండి, నామం. తర్వాత చక్కగా కళ్ళు కాటుకతోటి, కొత్త కాటుక భరణతోటి కళ్ళు, అలాగే తిలకం సీసాతోటి, కొత్త తిలకం సీసాతో చక్కగా బొట్టు పెట్టి చిన్న నోరు పెట్టానండి ఈ విధంగా.
పక్కనే చూసారు కదా ఎరుపు జాకెట్ మొక్క అనమాట. అక్కడ అమ్మవారి పైన మనకి కలసానికి పైన పెడతాం కదా మనం బ్లౌజ్ పీసు, సో అందుకోసం ఎరుపు వస్త్రం అక్కడ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నా పూజా మందిరం అలంకరణ ఈ విధంగా మొత్తం అన్నీ కూడా అన్ని పటాలకి పువ్వులు పెట్టేస్తానండి మొత్తం కూడా ఈ విధంగా. నెక్స్ట్ రేపటి కోసం నేను వరలక్ష్మి వ్రతంకి తోరాలు కావాలి. అమ్మవారికి ఒక తోరం, అలాగే నాకు ఒక తోరం, అమ్మాయిలు కాబట్టి నాకు పాపలు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా 2 తోరాలు తయారు చేస్తాను. ప్రతి తోరంలో 9 ముడులు వచ్చేలాగా మనం తోరాలు తయారు చేసుకోవాలి. ఇక పీఠం అలంకరణకు వచ్చేసరికి ఒక పీటకు చక్కగా పసుపు రాసి ఈ విధంగా మీరు చూసారు కదండి, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. తర్వాత మనం ఈ విధంగా ముగ్గులు వేసుకోవాలి. అష్టదళ పద్మాలు 9 8 అంటే అష్టదళ పద్మాలు 8 వచ్చే విధంగా వేసుకోండి. మీకు 9 సంఖ్య బాగా నచ్చినట్లయితే ఒకటి వేసుకోవచ్చు. నేను 9 వేసుకున్నాను పైన అలాగా. దాని తర్వాత మనం చూసారు కదా, ఒక జాకెట్ వస్త్రం పరిచి, ఒక ఎరుపు వస్త్రం పరిచి దానిపైన మళ్ళీ ఈ విధంగా మనం వెండి కంచెల్లో నేను అమ్మవారిని పెట్టుకుంటున్నాను కాబట్టి అక్కడ కొంచెం బియ్యం పోసానండి. ఆ విధంగా బియ్యం పోసిన తర్వాత ఇక రేపు నేను వరలక్ష్మి వ్రతం ఆ రోజు అమ్మవారిని నేను ఏ విధంగా కలస్థాపన చేసి పెట్టుకుంటాను, ఎలా డెకరేట్ చేసుకుంటాను అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇవి చాలా పెద్ద పనులు అండి. రేపు ఉదయాన్నే చేసుకోవడం చాలా హడావిడిగా ఉంటుంది. పంచామృతాలు రేపటికి నేను రెడీ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, రేపు కలశ స్థాపన చేస్తానన్నమాట. సో మొత్తానికి ఈ విధంగా అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇక 9 రకాల నైవేద్యాల కోసం చక్కగా స్టవ్ కూడా రెడీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు వరలక్ష్మి వ్రతం అండి. ఇప్పుడు నెక్స్ట్ డే నైవేద్యాల కోసం ఫస్ట్ నేను తలస్నానం చేసిన తర్వాత చేసింది ఏంటి అంటే మినపప్పు బియ్యం నానబెట్టానండి గారెల కోసం, అలాగే బూరెలు తోపు పిండి కోసం అనమాట. నెక్స్ట్ పెసరపప్పు, ఇది దేనికి అంటే బియ్యం, పెసరపప్పు బియ్యం దేనికోసం కొంచెం నానబెట్టాను అంటే పులగం కోసం అండి. అలాగే ఇది దేనికి అంటే చిన్న కప్పులో వడపప్పు, మనం అమ్మవారికి వడపప్పు పెడతాం కదా, అదే అండి అది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసిన వెంటనే ఫస్ట్ రైస్ పెట్టేశానండి. రైస్తో చేయాల్సినవి అయితే పరమాన్నం తయారు చేయాలి, ఇంకా దద్దోజనం, పులిహార, ఇంకా మీకు నేను చెప్తాను. అలాగే శనగపప్పు కూడా ఒక వేరే స్టవ్ మీద జస్ట్ కుక్కర్ కాదండి, జస్ట్ ప్లెయిన్గానే ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి. బూరెల కోసం అనమాట ఇది శనగపప్పు, మనం పూర్ణ బూరెలు చేస్తాం కదా దానికోసం. అలాగే నిన్న నేను వాయనానికి శనగలు నానబెట్టాను కదా, ఆ శనగలు చక్కగా ఈ విధంగా తయారయ్యి ఉన్నాయండి రెడీగా, మొలకలు కూడా వచ్చాయి చక్కగా, చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా చెప్తున్నానండి, ఇది ఏంటి అంటే సున్నుండల కోసం అండి. సున్నుండలు ఏంటి అంటే వేయించిన మినపప్పు, అలాగే కొంచెం షుగర్, చూసారు కదా, ఈ రెండు కలిపిన పౌడర్ అనమాట అది. నెక్స్ట్ ఫస్ట్ షుగర్, కొంచెం పచ్చకర్పూరం, ఇలాచీ పౌడర్ అంటే ఇలాచీ వేసి నేను మిక్సీ పట్టానండి. దాన్ని 2 పార్ట్స్గా చేశాను, ఎందుకంటే ఒకటి రవ్వ లడ్డు కోసం, ఒకటేమో పూర్ణం బూరెల కోసం అనమాట. అలాగే ఆవుని పక్కన పెట్టుకున్నానండి.
మీరు చూసారు కదా, మీకు నేను చెప్తానండి క్లియర్గా నైవేద్యాలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు. అలాగే ఇక్కడ స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక మూకుడు పెట్టుకుని ఈ విధంగా జీడిపప్పు, కిస్మిస్ ఓవరాల్గా వేయించేసానండి ఒకేసారి అన్నీ. తర్వాత 1 by 1 పూర్ణం బూరెలు మనం వేసుకోవడానికి నేను ఆల్రెడీ రెసిపీ ఉందండి, ఒకసారి మీరు అది చూడండి. సో ఫస్ట్ పూర్ణం బూరెలు తయారు చేశానండి, చూసారు కదా, అయిపోయింది. నెక్స్ట్ ఇదేంటి అంటే శనగలు నానబెట్టాను కదా నేను, దానిలో కొంచెం శనగలు తీసుకుని మిక్సీ పట్టేశానండి. దాని తర్వాత ఈ విధంగా వడలు తయారయ్యాయి, చూసారు కదా, శనగ వడలు అనమాట. మనకి టూ ఐటమ్స్ అయిపోయాయి కదా ఇక్కడికి. ఇవి ఏంటి అంటే మినప వడలు అనుకోవచ్చు మీరు, లేదంటే మినప పునుగులు అనుకోవచ్చు. మినపప్పుతో కూడా మనం చేసాం కదా రుబ్బు, సో అదనమాట. మినపప్పు రుబ్బుకిని అలాగే బూరెల పిండికి నేను రెండింటికి ఒకటే బ్యాటర్ తీసుకున్నానండి. సో అదే బ్యాటర్తో అయిపోయింది. ఇక్కడ దద్దోజనం కోసం, పులిహోర కోసం ఇక్కడ రైస్ని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఈ విధంగా పసుపు ఉప్పు వేసుకున్నానండి. ఇది పులిహోర కోసం. ఇప్పుడు పులిహోర పోపు వేస్తున్నానండి. ఇందాక మీరు దద్దోజనం కూడా చూసారు కదా, పెరుగులో రైస్ వేసేసి కొంచెం పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. సో ఇది అయిపోయింది మనకి, దద్దోజనం కూడా ప్రిపేర్ అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ పులిహోర కూడా రెడీ అయిపోతుందండి. 1 by 1 అన్నీ ఇలా. అలాగే ఇందాక ఆవు నెయ్యి పెట్టుకుని నేను ఒక్కసారి 3 చేసేసుకున్నాను అనమాట. ఏంటి అంటే రవ్వ లడ్డూలు, సున్నుండలు, అలాగే పూర్ణం బూరెల కోసం మనం చేస్తాం కదా పూర్ణాలు, అవి కూడా అనమాట. సో ఫైనల్గా నైవేద్యాలన్నీ తయారైపోయాయండి. ఇప్పుడు మనం కలశ స్థాపన చేయడానికి అమ్మవారి దగ్గరికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ పంచామృతాలు వేసుకున్నానండి నేను, చూసారు కదా. దాని తర్వాత ఒక బంగారు వస్తువు వేసుకుని మనం మామిడిది పెడతాం కదా, మామిడాకులు, ఆ కొమ్మ చిగురు చక్కగా ఆ పంచామృతాల్లో మునిగేటట్టుగా పెట్టి తర్వాత కలశ స్థాపన చేసుకోవాలండి ఈ విధంగా. తర్వాత అమ్మవారిని ఈ విధంగా నీట్గా బ్లౌజ్ పీస్తో డెకరేట్ చేసుకున్నానండి. దాని తర్వాత ఇంకా గాజులు, పువ్వులు, చక్కగా పరిమళవంతమైన చక్కటి మల్లెపూలు పెట్టానండి. అలాగే మిగతా పైన గులాబీలు, చక్కటి చామంతులు, పచ్చవి, అన్ని రకాల చక్కగా పువ్వులతో మనం ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. తర్వాత చూడండి, నేను ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అమ్మవారిని తయారు చేయడం అదంతా కూడా నాకు నిన్న అయిపోయింది. సో ఈజీగా డెకరేట్ చేసేసుకున్నానండి. కలశ స్థాపన అయ్యాక ఇదంతా నేను వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్నానండి, చూసారు కదా మీరు. అలాగే చక్కగా వెండి కంచెంలో కూడా చూడండి, చుట్టూ కూడా అమ్మవారికి పువ్వులు పెట్టాను. అలాగే పీఠం మీద కూడా నాలుగు వైపులా చక్కగా పువ్వులతోటి ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇక పూజ కోసం చక్కగా మన అమ్మవారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక మనం చక్కగా వ్రతం చేసుకోవడమేనండి. నేను ఆల్రెడీ వరలక్ష్మి వ్రత పూజా విధానం చాలా డీటెయిల్గా నేను క్లియర్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మీ అందరికీ చూపించానండి. ఇదివరకు వీడియో అప్లోడ్ చేశాను, మీరు ఒకసారి చూడాలనుకుంటే మీరు చూడండి. అదేవిధంగా నేను అన్నీ చదువుకుంటూ చక్కగా చేసుకున్నానండి పూజ కూడా. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత చూసారు కదండి, డెకరేషన్ అయితే చాలా చక్కగా అయిపోయింది. ఇలా నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు నేను వ్రతం చేసుకోవడం కోసం ఫస్ట్ ఆచమనం చెప్పుకోవడం, తర్వాత సంకల్పం చెప్పుకొని ఇవన్నీ కూడా స్వయంగా నేనే చదువుకుంటూ చేసుకుంటాను అండి. మీకు ఇదివరకు వీడియో చెప్పాను కదా, అదే విధంగా నేను చేసుకుంటానండి. స్వయంగా నేనే చదువుకుంటూ ఇంకా వ్రతం కథ అన్నీ చదువుకుంటూ మొత్తం ఆ విధంగా వరలక్ష్మి వ్రతం మొత్తం కూడా నేను చేసుకుంటానండి. ఇప్పుడు చూసారు కదా, అన్నీ సిద్ధంగా ఉన్నాయండి. అక్కడేమో నైవేద్యాలు 9 రకాలు సిద్ధంగా ఉన్నాయి. చక్కగా అమ్మవారు కూడా మనకు రెడీగా ఉన్నారు. ఇప్పుడు హ్యాపీగా చేసుకోవడమేనండి. ఒక్కసారి నేను ఈ విధంగా అలంకరణ అంతా కూడా ఒకసారి చూసుకుంటున్నానండి. ఎంతో చక్కగా ఎంతో హాయిగా అనిపించింది. నేను ఇంత కష్టపడి నైవేద్యాలు తయారు చేసిన ఆ కష్టం మొత్తం పోయిందండి. ఇలా అమ్మవారిని రెడీ చేసుకుని ఇంకా వ్రతం దగ్గర అంటే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటున్నాను ఇంకా ఇప్పటికీ అని నాకు అనిపించింది నిజంగా. సో నేను ఇంకా కూర్చున్నానండి ఇంక పూజ కోసం. ఇంకా అటు ఇటు ఏమీ కదలను అనమాట. ఇంక నేను మధ్యలో మాత్రం లేవనండి పూజ స్టార్ట్ అయ్యాక. సో అంతా కూడా ఒక్కసారి చూసుకుంటున్నాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు మీకు డెకరేషన్ మొత్తం చూపించాను కదా. ఇప్పుడు నేను దీపం వెలిగించి ఇక ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని ఇక కంటిన్యూ చేస్తానండి, వ్రతం చేసుకుంటానన్నమాట. ఫస్ట్ దీపం పెట్టుకున్నానండి. లక్ష్మీ తామరవత్తులు నేను వెలిగించుకున్నానండి. ఇక్కడ నేను లాస్ట్ ఇయర్ కూడా వెలిగించుకున్నానండి. సో ఉదయానికి ఒక లక్ష్మీ తామర పువ్వు పెట్టుకున్నాను, సాయంత్రానికి ఒకటి అనమాట. చూసారు కదా, మధ్యలో ఒక మామూలు ఒత్తి వేసుకున్నాను నేను, అంతేనండి. ఇక నేను ఈ విధంగా కంటిన్యూ చేసుకుంటున్నానండి. కింద తమలపాకు పెట్టుకుని అమ్మవారి ఎదురుగుండా చక్కగా దీపం పెట్టుకుని ఈ విధంగా లక్ష్మీ తామరవత్తులతోటి చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకో బాగా నచ్చుతుంది నాకు. సో నా పూజ, తోర పూజ దగ్గర నుంచి మొత్తం సమస్తం అన్నీ కదా అన్నీ అయిపోయాయండి. ఇంకా లాస్ట్లో నైవేద్యాల తర్వాత ఇంకా తాంబూలం, అలాగే వాయనం కూడా మీరు పక్కన చూసే ఉంటారు ప్లేట్లో. చక్కగా లక్ష్మీనారాయణలు శుభ్రంగా వాయనం, లక్ష్మీనారాయణలకి చక్కగా నేను చక్కగా వాయనం ఇచ్చుకున్నాను. ఇప్పుడు నైవేద్యాలు మీకు ఒక్కటి నేను చెప్తానండి. ఇక్కడ చూడండి, నైవేద్యాలు ఏంటేంటి తయారు చేశానో ఒకసారి మనం చూసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అమ్మవారిని చూసుకుందామండి. ఎందుకంటే మన వరలక్ష్మి వ్రతం అమ్మవారు కదా, చక్కగా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారు అనమాట. ఒక్కసారి చూడండి ఎంత చక్కగా ఉన్నారో. దాని తర్వాత ఇక్కడ ఫస్ట్ పులిహార అండి. మీరు చూడండి, ఇక్కడ పులిహార తయారు చేసుకున్నాం కదా మనం ఈరోజు. అలాగే నెక్స్ట్ దద్దోజనం అండి. ఇది 2 ఐటమ్స్ కదా ఇవి. నెక్స్ట్ ఇది ఏంటి అంటే మినప పొనుగులు. చూసారు కదా, మనకి 3 ఐటెంలు అయిపోయాయి. అలాగే ఇక్కడ ట్రేలో 4 ఉన్నాయి. ఒకటి సున్నుండలు, ఒకటి రవ్వ లడ్డూలు, ఒకటి బూరెలు, దాని తర్వాత ఇంకొకటి చూడండి మనకి శనగవడలు వేసుకున్నాం. అలాగే ఆ పక్కన పులగం పరమాన్నం. సో ట్రైలో 4 ఐటమ్స్. అలాగే ఈ పక్కనున్న పులగం పరమాన్నం 6 అయ్యాయి మనకి. 6 + 3 అనమాట. ఈ పక్కన పులిహార, దద్దోజనం, మినప పునుగులు. చూసారు కదండి, చాలా చక్కగా మనకి 9 రకాలు సిద్ధంగా ఉన్నాయండి.
చూసారు కదా, అలా అన్నమాట. అన్నీ చక్కగా చేసుకున్నానండి. ఫైనల్గా నేను తాంబూలం పెట్టుకున్నాను. ఇంకా మీకు కథ నేను ఆల్రెడీ చక్కగా పూజా విధానం చెప్పాను కదా మీకు, నేను అదే విధంగా నేను చేసుకున్నానండి. ఇంకా మొత్తం అదే పద్ధతి అనమాట, చదువుకుంటూ చేసేసుకున్నాను అనమాట అన్నీ అలా. చూసారు కదా, మధ్యలో ఎక్కడా మాత్రం లేవలేదండి. ఇంకా చివరికి చక్కగా మా పిల్లలు చక్కగా గంట వాయిస్తూ ఉంటే చక్కగా హారతి ఇచ్చానండి. లాస్ట్లో పిల్లలు మాత్రం చాలా సరదా పడుతూ గంట వాయిస్తూ ఉన్నారు, నేను మమ్మీ నేను మమ్మీ అని పోటీ పడుతూ ఇద్దరు. సో ఇదండి నా వరలక్ష్మి వ్రతం. అలాగే ఈరోజు సాయంత్రం కూడా నేను మళ్ళీ స్నానం చేస్తానండి. చేసిన తర్వాత సాయంత్రం పూజ కూడా ఇదే విధంగా చేసుకుంటాను. అప్పుడు కూడా లక్ష్మీ తామర పువ్వొత్తులు నాకు ఉన్నాయన్నమాట. అంటే ఇదే విధంగా అంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను అనమాట అలా. అలాగే లక్ష్మీనారాయణల పూజ ఎంతో చక్కగా అయిందండి. సాయంత్రం కూడా చక్కగా ఏమైనా చదువుకోవచ్చండి నా లక్ష్మీనారాయణకి సంబంధించింది. సో ఈరోజు నేను అలా అంతా చేసుకున్నాను అనమాట. ఇంకా హారతి ఇచ్చుకున్నానండి. ఈరోజు వీడియో ఇదండి. మరి నా వరలక్ష్మి వ్రతంలో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. Bye friends, keep on watching Lavanya's lifestyle.